హాయ్ అండి, welcome back to crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి రేపు వచ్చేసి నాగుల చవితి కదండి. సో నాగుల చవితి యొక్క విశిష్టతను గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. దీవాళీ అమావాస్య తర్వాత వచ్చే కార్తీక శుద్ధ చతుర్థిని నాగుల చవితి పండుగ అంటారు. కొందరు శ్రావణ శుద్ధ చతుర్దశి నాడు జరుపుకుంటారు. మన పురాణాలలో నాగుల చవితి గురించి ఎన్నో గాథలు ఉన్నాయి. దేశమంతటా పలు దేవాలయాలలో మెలికలతో ఉన్న నాగేంద్రుని విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ నాగుల చవితి నాడు నాగేంద్రుని శివభావముతో అర్పిస్తే సర్వరోగాలు పోయి సౌభాగ్యవంతులవుతారని భారతీయుల నమ్మకం. ఈ మానవ శరీరం అనే పుట్టుక 9 రంధ్రాలు ఉంటాయి. వాటిని నవరంధ్రాలు అంటూ ఉంటారు. మానవ శరీరంలో నాడులతో నిండి ఉన్న వెన్నెముకను వెన్నుపాము అని అంటారు. అందు కుండలిని శక్తి మూలాధార చక్రంలో పాము ఆకారం వలనే ఉంటుందని యోగశాస్త్రం చెబుతుంది. ఇది మానవ శరీరంలో నిద్రిస్తున్నట్లు నటిస్తూ కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనే విషాల్ని గ్రక్కుతూ మానవునిలో సత్వగుణ సంపత్తిని హరించి వేస్తూ ఉంటుందని, అందుకు నాగుల చవితి రోజున ప్రత్యక్షంగా విషసర్ప పుట్టలను ఆరాధించి పుట్టలో పాలు పోస్తే మానవునిలో ఉన్న విషసర్పం కూడా శ్వేతతత్వం పొంది అందరి హృదయాలలో నివసించే శ్రీ మహావిష్ణువుకు తెల్లని ఆదిశేషువుగా మారి శేషపాన్పుగా మారాలని కోరికతో చేసేదే ఈ నాగుపాము పుట్టలో పాలు పోయడంలో గల ఆంతర్యమని చెప్తారు. దీనిని జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూస్తే కుజ రాహు దోషాలున్నవారు, సంసారిక బాధలున్నవారు ఈ కార్తీక మాసంలో వచ్చే షష్ఠి చతుర్దశిలలో మంగళవారం నాడు గాని, చతుర్దశి బుధవారం కలిసి వచ్చే రోజు గాని దినమంతా ఉపవాసముండి ఈ దిగువ మంత్రాన్ని స్మరిస్తూ పాహి పాహి సర్పరూప నాగదేవా దయామయ సస్తతాన సంపత్తిం దేహి వే శంకరప్రియ అనంతాది మహానాగ రూపాయ వరదాయ చ తుభ్యం నమామి భుజగేంద్ర సౌభాగ్యం దేహి మే సదా. అలా ఆవు పాలు పుట్టలో పోసి నాగపూజ చేసి చలివిడి, చిమ్మిలి, అరటిపళ్ళు మున్నగునవి నివేదన చేస్తారు. ఆ సందర్భంగా పుట్ట వద్ద దీపావళి నాటి మిగిలిన మతాబులు, కాకర పువ్వొత్తులు, టపాసులు చిన్నారులు ఎంతో సంతోషంగా కూడా కాలుస్తారు. ఇలా స్త్రీలు ఆరాధిస్తే శుభప్రదమైన సుఖ సంతానము, అదే కన్యపిల్లలు ఆరాధిస్తే మంచి భర్త లభించునని పలువురి విశ్వాసం. ఈ విధమైన నాగుల ఆరాధన ఈనాటిది కాదు, యుగాల నాటిది. సౌభాగ్యానికి, సంతాన ప్రాప్తికి సర్పపూజ చేయుట అనేది లక్షల శరత్తుల నాడే ఉన్నట్లు మన పురాణాలలో ఎన్నో గాథలు కానవస్తున్నాయి. దేశమంతటా పలు దేవాలయాలలో మెలికలతో ఉన్న నాగేంద్రుని విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. ఈ నాగుల చవితి నాడు నాగేంద్రుని శివభావముతో అర్చిస్తే సర్వరోగాలు పటాపంచలై సౌభాగ్యవంతులవుతారని ఋషివచనం. నాగేంద్ర, మేము ఈ వంశంలో వారము, నిన్ను ఆరాధిస్తున్నాము. పొరపాటున తోక తొక్కితే తొలగిపో, నడుం తొక్కితే నా వాడనుకో, పడగ దొక్కితే కస్సుబుస్సుమని మమ్ములను భయపెట్టకు తండ్రి అంటూ పుట్టకు ప్రదక్షిణ నమస్కారాలు చేయాలని పెద్దలు చెప్తూ ఉంటారు. నూకని పుట్ట చుట్టూ నూకల నువ్వు తీసుకొని మూకలు మాకివ్వు తండ్రి అని చల్లి పుట్టమన్ను చెవులకి పెట్టుకుంటాము. మనకి పంట సరిగ్గా పండి మన పొట్ట నిండడానికి ఎంతో సహాయపడే ఈ పాముల్ని ఈ ఒక్కరోజన్నా మనసారా తలుచుకొని వాటి ఆకలి దప్పికలు తీర్చడమే ఈ పండుగ యొక్క ముఖ్య ఉద్దేశం. నాగుల చవితి ఈ విధంగా శ్లోకాన్ని పఠిస్తే కలిదోష నివారణ అవుతుందని శాస్త్రాలు పేర్కొంటున్నాయి. కర్కోటకస్య నాగస్య దయయంత్య నలస్య చ ఋతుపర్ణస్య రాజస్యే కీర్తనం కలినాశనం. ఋతుపర్జస్య రాజర్షే కీర్తన కలినాశనం. ఈ సర్పరాధనకు తామర పువ్వులు, కర్పూర పువ్వులు, లడ్డు మున్నగునవి ప్రీతికరమైనవి అని చెప్తారు. సర్పరాధన చేసేవారు వంశం తామరంతం పరంగా వర్ధిల్లుతుందని భవిష్య పురాణం చెబుతుంది. మన భారతీయుల ఇళ్లల్లో ఇలవేల్పు సుబ్రహ్మణ్యేశ్వరుడే. ఆయన అందరికీ ఆరాధ్య దైవం కాబట్టి వారి పేరును చాలామంది నాగరాజు, ఫణి, సుబ్బారావు వగైరా పేర్లు పెట్టుకుంటూ ఉంటారు. తల నుండు విషము ఫణికిని వెలయంగ తోక నుండు వృచ్చికమునకున్ తలతోక ఎనకయుండు కులునకు నిలువెల్లా విషము గదరా సుమతి అని చెప్పినట్లు అలా మన చుట్టూ మానవ రూపంలో ఉండే మానవులు సర్పజాతి మనస్సు కంటే నికృష్టమైన, అంటే అవి మనం వాటి జోలికి వెళితేనే ప్రమాదకరమవుతాయి. వాటికంటే భయంకరమైన మానవ సర్పాలు మన చుట్టూ తిరుగుతున్నా గమనించలేకపోతున్నాం అని గ్రహించుకోవలసి ఉంది. నాగర్కోయిల అనే ఊరిలో నాగుపాము విగ్రహం ఉందట. దాని సమీపంలో 6 నెలలు తెల్లని ఇసుక 6 నెలలు నల్లని ఇసుక భూమిలో నుండి ఉబికి పైకి వస్తుందని భక్తులు చెప్తూ ఉంటారు. నాగుపాము కుబుసానికి కూడా మంచి ఆయుర్వేద గుణాలు ఉన్నాయని, గరళాన్ని ఆయుర్వేద మందులలో తగు మోతాదులలో ఉపయోగిస్తారని ఆయుర్వేద శాస్త్రం చెబుతుంది. వృశ్చిక రాశిలో వచ్చే జ్యేష్ఠ నక్షత్రాన్ని సర్ప నక్షత్రం అంటారు. ఈ నక్షత్రంలో సూర్యుడు సరిగ్గా కార్తీక శుద్ధ చవితి నాడు ప్రవేశిస్తాడు. ఇలా ప్రవేశించిన రోజుని నాగుల చవితి అంటారు. పాములు అనేవి మనకి పరోక్షంగా చాలా మేలు చేస్తాయి. భూమి అంతర్భాగాలలో ఉంటూ భూమిని నాశనం చేసే క్రిముల్ని, పురుగుల్ని తినేసి మన భూసారాన్ని కాపాడుతూ నీటి వనరుల కింద ఉపయోగపడతాయి. అటువంటి పాముల్ని ఈ రోజున కొలిచి మనకి తిండికి, ఆరోగ్యానికి, సంతానానికి ఏ రకములైనటువంటి ఇబ్బందులు కలగకుండా కాపాడమని ఈ రోజున ప్రత్యేక పూజలు చేస్తాము. మన భారతీయులు చాలా ఇళ్లల్లో ఇలవేల్పు సుబ్రహ్మణ్యేశ్వరుడే ఆరాధ్య దైవంగా పూజిస్తారు. కాబట్టి వారి పేరును చాలామంది నాగరాజు, ఫణి, సుబ్రహ్మణ్యం, సుబ్బారావు వగేరా పేర్లతో పెట్టుకుంటూ ఉంటారు. వ్రతం ఆచరించే పద్ధతి, పూజ చేయు విధానము, దైవారాధన ఒక నమ్మకము. ఏనాడు నమ్మకము మూఢనమ్మకము కాకూడదు. మూఢనమ్మకాలు జీవితంలో అనార్థాలకు దారితీయను. నమ్మకము మనశ్శాంతిని, మనోబలాన్ని ఇస్తుంది. నాగుల చవితి రోజున ఉదయాన్నే లేచి తలంటు పోసుకొని ఇంట్లో దేవుని వద్ద దీపారాధన చేయాలి. ఎరుపు రంగు దుస్తులు ధరించాలి. తద్వారా పూజామందిరము, ఇంటిని శుభ్రం చేసుకోవాలి. గడపకు పసుపు, కుంకుమ, గుమ్మానికి తోరణాలు, పూజామందిరాన్ని ముగ్గులతో అలంకరించుకోవాలి. పూజామందిరంలో కలశమును ఏర్పాటు చేసి దానిపై ఎరుపు వస్త్రాన్ని పరచుకోవాలి. నాగేంద్ర స్వామి పాము పడగ ప్రతిమను కానీ లేదా ఫోటోను కానీ పూజకు ఉపయోగించాలి. పూజకు మందార పూలు, ఎర్రటి పువ్వులు, కనకాంబరములు, నైవేద్యమునకు చిన్న చిన్న ఉండ్రాళ్ళు, వడపప్పు, అరటి పండ్లు, చలివిడులను సిద్ధం చేసుకోవాలి. ఉదయం 9 గంటలలోపు పూజను పూర్తి చేయాలి. పూజకు ముందు నాగేంద్ర అష్టోత్తరము, నాగేంద్ర స్తోత్రము, నాగస్తుతి, నాగేంద్ర సహస్రనామములను పఠించడం ద్వారా సకల సకల సంతోషాలు ప్రాప్తిస్తాయని విశ్వాసం. స్తోత్రములు పఠించేందుకు వీలు కాని పక్షములో ఓం నాగేంద్ర స్వామినే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. దీపారాధనకు నువ్వుల నూనెను వాడాలి. 7 దూది వత్తులు ఆవు నేతితో శుద్ధం చేసుకున్న దీపముతో హారతినిచ్చి నైవేద్యమును సమర్పించుకోవాలి. పూజ ముగిశాక నాగేంద్ర స్వామి నిత్య పూజ అనే పుస్తకమును తాంబూలముతో చేర్చి ముత్తైదువులకు అందజేయాలి. తరువాత దగ్గరలో ఉన్న పుట్ట వద్దకు పోయి దీపం వెలిగించి పుట్టలో పాలు పోసి పూజ చేయాలి. పూజ అయిన తరువాత నైవేద్యం పెట్టి ఆ రోజు పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి భోజనం చేయాలి. ఇది వ్రతం ఆచరించే పద్ధతి. నాగుల చవితి రోజున నాగదేవతలకు పంచామృతములతో అభిషేకం చేయిస్తే సర్వం సిద్ధిస్తుందని నమ్మకం. అలాగే దేవాలయాలలో నాగేంద్ర అష్టోత్తర పూజ, నాగేంద్ర సహస్రనామ పూజలు చేయించడం శుభదాయకం. మోపిదేవి ఆలయం నాగేంద్ర స్వామి పుట్టలను నాగుల చవితి రోజున సందర్శించే వారికి అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయని పురోహితులు అంటున్నారు. చెవి బాధలు, కంటి బాధలు ఉన్న వాళ్లకు చవితి ఉపవాసం మంచిది. నాగవస్త్రాలు పుట్ట మీద పెట్టి తీసి ధరిస్తే మనోరథాలు తీరుతాయి. బాల బాలికలు దీపావళి రాత్రి నాగదివ్యలను వెలిగించే చవితిని స్మరించి ఆహ్వానిస్తారు. దీపావళి పండుగ వెళ్ళిన నాలుగో నాడు మనకు నాగుల చవితి వస్తుంది. సంతానానికి సర్వ పూజకు గల సంబంధాన్ని తెలపడానికి బ్రహ్మపురాణంలో ఒక కథ ఉంది. సూరసేనుడు చంద్రవంశపు రాజు. సూరసేనుడు అతని భార్య సంతానం కోసం చాలా రోజులు తపస్సు చేశారు. చివరికి వారికి ఒక సర్పం పుట్టింది. ఆ సర్పాన్నే వీరు పెంచుతూ వచ్చారు. కొన్నాళ్లకు ఆ సర్పం మనుషుల భాషలో మాట్లాడింది. ఆ ఉపనయనం చేయమని కోరింది. రాజు అలాగే చేశాడు. కొన్నాళ్లకు ఆ పాము తనకు పెళ్లి చేయమని కోరింది. ఖడ్గాన్ని పంపి ఒక కుమార్తెతో పెళ్లి చేసి రప్పించారు. ఆమె అత్తింటికి వచ్చి తన మగడు ఒక పాము అని తెలుసుకొని ఆమె ఏమాత్రం భయపడక ఆ పాముతో కలిసిమెలిసి ఉంటూ ఉండేది. నన్ను చూసి నీవు ఎందుకు భయపడవు అని పాము ఆమెను అడిగింది. ఎట్టివాడైనా స్త్రీకి దైవ సమానుడు. దైవాన్ని చూసి భయపడడం దేనికి అని సమాధానం చెప్తుంది. అప్పుడు ఆ పాము శివుని శాపం వల్ల ఇలా అయ్యానని చెప్పి ఆమెతో కలిసి చవితి వ్రతం ఆచరించి గౌతమి నదిలో స్నానం చేసి శివుని సన్నిధిలో శాప విమోచనం పొందాడు. చలి ప్రవేశించు నాగుల చవితి నాడు మొరయు వేసవి రథసప్తమి దిన అచ్చసీతు ప్రవేశించు పెరిగి మార్గశిర పౌష మాసాల మధ్య వేళ అని శివరాత్రి మహత్యంలో శ్రీనాథుడు పేర్కొన్నాడు. చలికాలం ఆరంభం అయ్యే కార్తీక మాసంలో చవితి నాడు నాగపూజ చేయడం ఆంధ్రదేశంలో ప్రాచీన కాలం నుంచి వస్తున్న సాంప్రదాయం. భవిష్య పురాణం నాగదష్టవ్రతం గురించి చెబుతుంది. నాగదష్టో సరోరాజం ప్రాప్యమృతం ప్రజత్యదం అధోగత్వా భువేస్తర్పో నిర్తిషో నాత్ర సంశయ. రాజా, పాము కాటు పొందిన నరుడు మరణించిన పిదప పాతాళ లోకానికి పోయి విషరహితుడై సర్పజన్మ పొందుతాడని సుమంతుడు చెప్పగా, శతానికుడు పాము కరచిన వాని కుటుంబీకులు అతని మోక్షప్రాప్తికి ఏమి చేయాలని ప్రశ్నిస్తే నాగపూజను వివరించినట్లు కథ. కొన్ని చోట్ల నాగపంచమి ప్రాచుర్యం పొందితే కొన్ని ప్రాంతాల ప్రజలు కార్తీక చతుర్దశి నాడు నాగపూజ చేయడం పరిపాటి. స్కందపురాణంలో దీనిని శాంతివ్రతం అన్నారు. హైందవ సాంప్రదాయంలోనే గాక జైన, బౌద్ధ ధర్మాలలోనూ నాగారాధనకు ప్రాముఖ్యం ఉంది. అమరావతి స్తూపంలో ఫణీంద్రుడు పడగ విప్పిన చిత్రాలు ఉన్నాయి. దుర్గాదేవి పరివారంలో ఒక సర్పం కూడా ఉంది. శివుడు నాగభూషణుడు, అతని వింటినారి వాసుకి. శ్రీ మహావిష్ణువు వేణువాల్చింది నాగతల్పంపైనే. వినాయకునికి సర్పం ఆభరణం. యజ్ఞోపవీతం కూడా. కుమారస్వామి వాహనమైన మయూరం కాళ్లకు సర్పాలు చుట్టుకొని ఉంటాయి. ఆంధ్రదేశం దాదాపు 2500 సంవత్సరాల క్రితం నాగరాజులు ఏలుబడిలో ఉన్నట్లు, వారి వల్లనే ఈ దేశానికి నాగభూమి అని పేరు ఏర్పడిందని బౌద్ధగాథలు వెల్లడిస్తున్నాయి. సర్పం జాతీయ చిహ్నంగా గల ప్రాచీన తెగ నాగులని కొందరు చరిత్రకారులు అభిప్రాయం. ఆంధ్రదేశంలో పరంపరాగతంగా వస్తుంది. శాతవాహనుల నాటి బౌద్ధాచార్యుడు నాగార్జునుని పేరుతో నాగశబ్దం ఉంది. నాగవరం, నాగపట్నం, నాగులపాడు మొదలైన గ్రామనామాలు, నాగయ్య, నాగమ్మ వంటి వ్యక్తి నామాలు, నాగులేరు, నాగరం, నాగులచీర మొదలైన విశేషనామాలు తెలుగునాట ప్రసిద్ధం. అమరావతి స్తూపంలో నాగభూ శాసనస్థమైన తొలి తెలుగు మాటగా వేటూరి ప్రభాకర శాస్త్రి గుర్తించారు. మహావిష్ణువు చాతుర్మాస్యానంతరం నిద్రలేచే ఉత్థాన ఏకాదశికి ఈ నాగుల చవితి దగ్గరగా ఉన్నందున కార్తీక శుద్ధ చవితి నాడే నాగపూజ ఆంధ్రుల ఆచారం. ఆనాడు జ్యోతిర్మండలంలో అనంత శయన కృతి కనిపిస్తుందని చెబుతారు. నాగుల చవితికి మిగతా పండుగల్లాగా ఇళ్లకు సున్నాలు అవి పూయకూడదు. ఇళ్లల్లో కానీ పొలాల్లో కానీ కన్నాలు ఉంటే పూడ్చకూడదు. ఇల్లు తుడిచాక ముగ్గు పిండితో ముగ్గు పెట్టకూడదు. శుద్ధ ముక్కలు లేకపోతే చాక్పీస్లతో ముగ్గు పెట్టాలి. అన్ని గుమ్మాలకి తలుపులకి అస్తిక అని వ్రాయాలి. అస్తికుడు ఎవరంటే అర్జునుని కొడుకు అభిమన్యుడు. అభిమన్యుడు యుద్ధంలో మరణించినప్పుడు అతని భార్య ఉత్తర గర్భవతి. అభిమన్యుని కుమారుడు పరీక్షిత్తు, పరీక్షిత్తు కుమారుడు జనమేజయుడు. అనాలోచితంగా చేసిన పాప ఫలితంగా, శాప ఫలితంగా పరీక్షిత్తు పాము కాటు వలన మరణిస్తాడు. తండ్రి మరణానికి ప్రతీకగా జనమేజయుడు పాము జాతిని మట్టుపెట్టాలని సర్పయాగాన్ని నిర్వహిస్తాడు. యాగం మధ్యలో సర్పజాతిని రక్షించడానికి అస్తికుడు వచ్చి తన మాటల చాతుర్యంతో జనమేజయుణ్ణి ఒప్పించి సర్పయాగాన్ని ఆపి జగత్కళ్యాణ కారకుడు అవుతాడు. అందుకే నాగుల చవితి రోజు ప్రతి వాకిలి దగ్గర అస్తిక అని వ్రాసి సర్పజాతిని కాపాడిన వాడిని తలచుకోవడం జరుగుతుంది. పాముల ఉపయోగాలు. ప్రతి జీవి ఇంకొక జీవికి ఏ విధంగా ఉపయోగపడుతూ ఉంటుంది. దీనినే సమన్వయ సహకారము అంటారు. అన్ని జీవుల మాదిరిగానే పాములు జీవ పరిణామం క్రమంలో భాగంగానే ఉద్భవించాయి అని అనడంలో సందేహము లేదు. నాగుపాము కుబుసానికి కూడా మంచి ఆయుర్వేద గుణాలు ఉన్నాయని, గరళాన్ని ఆయుర్వేద మందులలో తగు మోతాదులో ఉపయోగిస్తారని ఆయుర్వేద శాస్త్రం చెబుతుంది. నాగుల చవితి రోజున ఉపవాసం ఉండి పాము పుట్టను పూజించాలి. పుట్టలో ఆవు పాలు పోయాలి. పుట్టను పూజించే అవకాశం లేనప్పుడు నాగ విగ్రహాన్ని పాలతో అభిషేకించాలి. సాధారణంగా ప్రతి చోట ఆలయాలలోనూ రావి వేప చెట్ల క్రింద ఈ నాగ విగ్రహాలు, నాగబంధం ఉంటుంది. ఒక విషయం అయితే గుర్తుంచుకోండి, పాములు సరీసృపాలు కనుక పాలు త్రాగవు. అలా అని అన్ని పాములు పాలు త్రాగవని కాదు. దేవతా సర్పాలు మాత్రమే పాలు త్రాగుతాయి. మామూలు పాములు పాలు త్రాగితే అరగక కక్కేస్తాయి, మరణిస్తాయి కూడా. దేవతా సర్పాలు ఎక్కడ పడితే అక్కడ ఉండవు, మనిషి కంటికి కనిపించవు. అంటే మానవ కదలికలను లేని మహారణ్యాలలో మాత్రమే ఉంటాయి. అందువల్ల పుట్టల్లో ప్యాకెట్ల కొద్దీ పాలు పోయకండి. నాగజాతిని తలచుకొని నాగదేవతలకు నైవేద్యంగా 1-2 చెంచాల పాలు మాత్రమే పుట్టలో పోసి మిగతావి ప్రసాదంగా స్వీకరించడం మంచిది. నాగదేవత పూజలో పసుపు కుంకుమలను పుట్ట దగ్గర వాడవద్దు.
పసుపు అంటే పాములకు అలర్జీ. పసుపు వాటి శరీరానికి అంటుకోవడం వలన కూడా అవి మరణించే అవకాశం ఉంటుంది. పండుగ పూట పాపం చేయకండి. పసుపు కుంకుమలను పుట్ట దగ్గర వాడకండి. పుట్ట దగ్గర నాగబంధం దగ్గర పూజించాక ఇంటి గడప దగ్గర కూడా పాలు పోయాలి. ప్రతి ఇంటి గుమ్మం దగ్గర నాగరాజు కొలువుండి ఇంటిని రక్షిస్తుంటాడు. కనుక ఇంటి గడప మీద పాలు పోయండి. కాసింత చిమ్మిలి చలివిడి పెట్టండి. ఒక అరటి పండు ముక్క పెట్టండి. మరునాడు ఇంట్లో బంగారంతో కానీ వెండితో కానీ కొయ్యతో కానీ అంటే చెక్క ముక్కతో కానీ మట్టితో కానీ చేసిన నాగ ప్రతిమను పంచామృతాలతోనూ జాజి సంపెంగ లాంటి సువాసన పూలతోనూ పూజించాలి. ఈ నాగపూజ వలన సర్పదోషాలు నశిస్తాయి. విన్నారు కదండి నాగుల చవితి యొక్క విశిష్టత, పూజ ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు మన వీడియోలో అయితే చూసాం కదా. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. Thank you for watching video. Please subscribe.